నమస్తే, welcome to S eight news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం స్నేహిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో తారక శ్రీమన్ అమ్మ నాన్న పెళ్లి యూనివర్సరీ సందర్భంగా హెచ్ఎన్టీలోని నిర్మాణ్ మానసిక వికలాంగుల ఆశ్రమంలో మానసిక పిల్లలందరికీ భోజనాలు పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా స్నేహిత ఫౌండేషన్ అధ్యక్షులు మాసాని రమేష్ మాట్లాడుతూ, ఇలా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి లేని వాళ్లకు, అనాథలకు తమ వంతు సాయంగా ఆదుకోవాలని, అలాగే ఈ నిర్మాణ ఆశ్రమంలో అభి అనే బాబు చదువుకోవడం జరుగుతుంది. ఈ బాబుకు వచ్చే నెల జూన్లో స్కూల్ ఓపెన్ అవుతుంది. కాబట్టి ఎవరైనా దాతలు ముందుకు వచ్చి స్కూల్ ఫీజు కానీ, బుక్స్ కానీ, డ్రెస్ కానీ ఇప్పియాలని స్నేహిత ఫౌండేషన్ తరపు నుంచి ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన శ్రీమాన్ కుటుంబం సభ్యులు, స్నేహితులు ఎంతో సంతోషం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సతీష్ కుమార్, కరుణాకర్, శ్రీకాంత్, శశిధర్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్కడే ఆట ఆడతాడు. ఈరోజు ఇక్కడ షాపూర్ నగర్లోని నిర్మాణ్ మానసిక వికలాంగుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్పాన్సర్ మా తారక శ్రీకాంత్ వాళ్ళ తమ్ముడు. యానివర్సరీ సందర్భంగా ఈ పిల్లలకందరికీ ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మా స్నేహిత ఫౌండేషన్ తరఫు నుంచి నిర్వహించడానికి మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. అలాగే ఈ ప్రతి ఒక్క వ్యక్తులు కానీ, బయట ఎవరైనా ఉన్న బిజినెస్ మ్యాన్స్ కానీ, అలాగే ఇంకెవరైనా ఉన్నా కానీ పిల్లలకు ఆదుకోవాలని మా ఫౌండేషన్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే శ్రీమంత్ గారికి మా స్నేహిత ఫౌండేషన్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు వచ్చి ఈ అనాథలను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఒక అబ్బాయి ఇక్కడ చదువుకుంటానికి ఇక్కడ ఉన్నాడు ఒక అబ్బాయి. ఆ అబ్బాయికి ఇప్పుడు ముందు రేపు స్కూల్ ఓపెన్ అవుతుంది. ఆ అబ్బాయికి కూడా ఎవరైనా ముందుకు వచ్చి స్కూల్ ఫీజు కట్టడం కానీ, వాళ్ళకు బుక్స్ కానీ ఇప్పించడం కానీ, ఏదైనా ఇతర సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎవరైనా ముందుకు వచ్చి దాతలు ఉంటే మాకు చెప్పండి.